Friends, good morning. అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? మనకు వచ్చినటువంటి మరొక ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు సెలెక్ట్ అయినటువంటి కానిస్టేబుల్ అభ్యర్థులు ఉన్నారు కదా, అనే styfund styfund గురించి చెప్పనియా, styfund ఎంత ఇస్తారు, తెలంగాణ గవర్నమెంట్ styfund ఎంత ఇస్తుందని చెప్పేసి అడిగారు. దాంతోపాటు training గురించి అడుగుతారు, training ఎప్పుడు ఉంటుందన్నా దాని గురించి ఒక క్లారిటీగా చెప్పండి అని చెప్పేసి అడిగారు. దాని గురించి అయితే మనం ఈరోజైతే కొంచెం క్లారిటీగా మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, మరి మీరు కాక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని subscribe చేయండి, లైక్ చేయండి, ఇంకా అనేక మందికి మన వీడియోస్ అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏదైతే ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ రిజల్ట్ వచ్చిందో వీళ్ళందరూ కూడా training కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారన్నమాట. ఆల్రెడీ రిజల్ట్ వచ్చి చాలా సమయం అయింది కాబట్టి training ఎప్పుడు ఉంటుందా అని చెప్పేసి ఒక స్పష్టత లేకపోవడంతో స్పష్టమైనటువంటి ఆర్డర్స్ కోసం వీళ్ళైతే వెయిట్ చేస్తున్నట్టు మనకైతే చెప్తూ ఉన్నారు. అయితే దానికి సంబంధించి styfund గురించి అయితే కొంచెం క్లారిటీ చెప్పండి అన్న, styfund ఎంత ఇస్తారని చెప్పేసి అడుగుతున్నారు. అయితే లాస్ట్ టైం training ఇచ్చేటప్పుడు మన ఆంధ్రప్రదేశ్ పోలీసులకి నాలుగు వేల ఐదు వందల రూపాయలు styfund అయితే ఇవ్వడం జరిగిందనమాట. ప్రస్తుతం ఎంత ఇస్తారు అనే దాని మీద అయితే అఫీషియల్గా ఎటువంటి అనౌన్స్మెంట్ అయితే లేదు, కానీ లాస్ట్ టైం నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు కాబట్టి ఈసారి కూడా నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి చాలామంది అయితే తమ యొక్క అభిప్రాయాల్ని షేర్ చేసుకుంటూ ఉన్నారు. చాలామంది అభ్యర్థులు అయితే అనయ్య మరి styfund కూడా కొంచెం ఇంక్రీజ్ చేస్తే బాగుంటుంది, నాలుగు వేల ఐదు వందలు కదని చెప్పేసి మనకైతే చాలామంది కాల్ చేసినప్పుడు కానీ వీడియోలో కామెంట్ చేస్తున్నారు. అదే కాకుండా తెలంగాణ గవర్నమెంట్ ఎంత ఇస్తుందన్న styfund అని చెప్పేసి అడగడం జరిగిందనమాట. వాళ్ళకున్న డౌట్ అది. తెలంగాణ గవర్నమెంట్ అయితే పదమూడు వేల ఐదు వందల రూపాయలు styfund ఇచ్చినట్టుగా మనకైతే తెలియ వస్తుంది. మనం కొంతమంది అడిగినప్పుడు వాళ్ళైతే ఏం చెప్పారంటే మాకైతే ఇక్కడ styfund పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు ట్రైనింగ్లో అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతో ఆంధ్రాకి సెలెక్ట్ అయినటువంటి ఎస్సిటిపిసి అభ్యర్థులు కూడా మాకు కూడా అలా పదమూడు వేల ఐదు వందల రూపాయలు పెంచితే బాగుంటుంది, మేము కూడా చాలా కష్టపడి వచ్చాము, మూడు సంవత్సరాల నుంచి నిరీక్షణ చేస్తున్నామని చెప్పేసి వాళ్ళైతే వాళ్ళ యొక్క అభిప్రాయాలను వ్యక్తపరుస్తూ ఉన్నారు. training కూడా ఒక స్పష్టమైనటువంటి డేట్ రావాలని చెప్పేసి వాళ్ళైతే కోరటం జరుగుతుంది. మనం latest గా మన హోమ్ మినిస్టర్ గారిని కలవడం కానీ, అనేక మంది ఎమ్మెల్యేని కలవడం, ఎమ్మెల్సీని కలవడం, ఇటువంటి కార్యక్రమాలు అయితే వాళ్ళు చేస్తారన్నమాట. మేడం గారిని కలిసి ఒక డేట్ అంటూ అనౌన్స్మెంట్ చేయాలని. దాంతో ఏదైతే సెలక్షన్ కమిటీ ఉందో ఒక స్పష్టమైన హామీ అంటే డిసెంబర్ సెకండ్ వీక్లో దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు అయితే వస్తాయని చెప్పేసి అన్నారు. దాని గురించి చాలామంది అభ్యర్థులు అయితే వెయిట్ చేయడం జరుగుతుందన్నమాట. ఎనీవే ఏదేమైనప్పటికీ styfund అనేది కూడా ఇంక్రీజ్ చేయాలని, అభ్యర్థుల్ని ఆదుకోవాలని చెప్పేసి చాలామంది అభ్యర్థులు అయితే తమ మనో అభిప్రాయాలను అయితే తెలియ తెలియపరుస్తున్నారు. ఎలాగైతే తెలంగాణ గవర్నమెంట్ పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నారో ఆంధ్రాకు కూడా పదమూడు వేల ఐదు వందలు ఇస్తే మేము కూడా ఎంతో కొంత లబ్ధి పొందిన వాళ్ళు అవుతాము, మా ఖర్చులు కూడా పెరుగుతున్నాయి కాబట్టి అని చెప్పేసి వాళ్ళైతే అడగడం జరిగింది. అదేవిధంగా స్పష్టమైనటువంటి డేట్ అంటే ఇంకా ఖచ్చితంగా డిసెంబర్ సెకండ్ వీక్లో అయితే దానికి సంబంధించినటువంటి ఒక ప్రెస్ నోట్ అనేది రావడం జరుగుతుందని మనం అనుకుంటున్నాం. ఏది ఏమైనప్పటికీ అనేక డేట్స్ అనేవి చాలామంది చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ నేను చెప్పేది ఏంటంటే మీకు అఫీషియల్గా ఏదైతే నోట్ వస్తుందో, అఫీషియల్గా పలానా డేట్ అని ఏదైతే వస్తుందో ఆ అఫీషియల్గా వచ్చేంత వరకు మీరు ఎటువంటి డేట్స్ అయినా వినాలి తప్ప అవే పక్కా అని చెప్పేసి ఎప్పుడు అనుకోకూడదు. ఏదై ఏదైతే మనకు అఫీషియల్గా ఆర్డర్ రూపంలో వస్తుందో జీవో రూపంలో, ఆ జీవో ఆర్డర్ రూపంలో వచ్చినప్పుడు మాత్రమే మీకు అది అఫీషియల్ డేట్ అనేది అవుతుంది అనమాట. దానికి సంబంధించి చాలామంది అడుగుతున్నారు, training సెంటర్స్ గురించి కూడా అడుగుతున్నారు. ఏదైతే apsp కి సంబంధించినటువంటి అభ్యర్థులు ఉన్నారో మాకు training ఎక్కడ ఉంటుంది, training ఎక్కడ ఉంటుందని వారు కూడా అడగడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన వివరాలు కూడా అఫీషియల్ నోటు ద్వారానే మీకు ఇస్తారన్నమాట. ఏ training సెంటర్లు ఎక్కడ ఇస్తారో, ఎంతమందికి ఇస్తారు అనేది ఆల్రెడీ ఎంతమంది ఏ training సెంటర్ అని తెలిసింది, కానీ ఏ జిల్లా నుంచి లేకపోతే ఏ బెటాల నుంచి ఎక్కడికి వెళ్తారనేది, ఎంతమంది వెళ్తారనేది, లేదా పలానా పలానా నెంబర్స్ పలానా చోటకనేది ఇంకా క్లారిటీ అయితే లేదనమాట. దానికి సంబంధించిన క్లారిటీ కూడా త్వరలోనే వస్తుంది. చాలామంది అన్న స్ట్రెస్ అవుతుంది, మెంటల్ టార్చర్ అవుతుంది, కొంచెం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొంచెం ఇబ్బంది పెడుతున్నారు, training ఎప్పుడు నిజంగా ఉద్యోగం వచ్చిందా లేదా మీకు అని చెప్పేసి అడగడం జరుగుతుంది. మేము ఇటు వేరే పని చేసుకోవడానికి కానీ ఏమీ లేకుండా పోయింది. ఎందుకంటే స్పష్టమైనటువంటి ఒక ఆర్డర్ అనేది లేదు, ఒక డేట్ అనేది రాకపోవడం వల్ల మా పర్సనల్ పనులను పక్కన పెట్టుకుని వీటి కోసమే వెయిట్ చేయడం వల్ల కొంచెం జీవనోపాధిని సాగించాలన్నా చాలా కష్టమవుతుంది. ప్రతి పైసా తల్లిదండ్రులను అడగాలంటే నిజంగా చాలా ఇబ్బందే కదా అని చెప్పేసి వాళ్ళైతే కొన్ని కామెంట్స్ రూపంలో మనకైతే తెలియపరుస్తున్నారు. వారి మనోగతాలు కానీ వాళ్ళ యొక్క వ్యక్తిగత అభిప్రాయాలను, వ్యక్తిగత పరిస్థితులు. ఎందుకంటే కానిస్టేబుల్ జాబ్ అంటేనే చాలా కింద స్థాయి నుంచి వచ్చేటువంటి జాబు కాబట్టి మీకు అందరికీ కూడా గవర్నమెంట్ అనేది త్వరలోనే ఒక గుడ్ న్యూస్ అనేది తెలియపరుస్తుంది అని చెప్పేసి మరొకసారి మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్ని తప్పకుండా subscribe చేయండి. ఇంకా ఈ training సంబంధించిన వివరాలు కానీ, కొత్త notification సంబంధించిన వివరాలు కానీ నేనైతే వన్ బై వన్ నాకు తెలిసినటువంటి నాలెడ్జ్తో మీకైతే షేర్ చేసుకోబోతున్నాను. మీరైతే చేయవలసింది ఏంటంటే మన ఛానల్ని subscribe చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా మన వీడియోస్ అయితే షేర్ చేయండి. Thank you, thank you for watching.